నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. So ఇవాళ మనతో పాటు ఉన్నారు Sr Journalist Hemasundar గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఎన్నికలు మొదలైన వేళ ప్రతి ఒక్కరు కూడా అనలిస్ట్ అయిపోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ప్రీ పోల్ సర్వేలు కానీ ఎగ్జిట్ పోల్ సర్వేలు కానీ చేయడం చూస్తూ ఉన్నాము. సో ప్రతి ఒక్కరు అంటే ఒక టైం పాస్ చేస్తారు ఏమో కానీ ఆల్రెడీ ఒక వృత్తిలో ఉన్న వాళ్ళు, ముఖ్యంగా రీసెంట్గా చూసుకున్నట్లయితే GVLN Charyalu గారు ఆస్ట్రాలజర్ అని, ప్రముఖ ఆస్ట్రాలజర్ అని పేరుగాంచిన వ్యక్తి, ఈ మధ్యన కుప్పంలో Chandrababu నాయుడు గారు ఓడిపోతారు, వైసీపీ ఇన్ని సీట్లు గెలుస్తుంది, అన్ని స్థానాల్లో కూడా వైసీపీని ఆధిక్యం అన్నట్టుగా వీడియోస్ చేయడం చూస్తూ ఉంటే ఈయన పొలిటికల్ అనలిస్టా, ఆస్ట్రాలజరా, అసలు ఏం తెలిసి ఇవన్నీ ఎట్లా చెప్తున్నాడు ఏందో అర్థం కావట్లేదు. ప్రజలు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మొద్దు. మనం ఇంతకుముందు కూడా ఆస్ట్రాలజర్స్ పొలిటికల్ అనలిస్ట్ అవుతారా, జర్నలిస్ట్ అవుతారా, వృత్తి ప్రవృత్తి అన్నట్టు మాట్లాడుకున్నాం. సో మరి మా ప్రేక్షకుల కోసం చెప్తారా ఈయన చేస్తున్న వృత్తి గురించి?
అంటే GVLN Charyalu అంటే నా పేరు పక్కన ఆచార్యులు కానీ శాస్త్రి కానీ ఏమీ లేదు, మూర్తి కానీ ఏమీ లేదు. GVLN Charyalu అనే వ్యక్తి ఆస్ట్రాలజర్గాను ఒక ఆధ్యాత్మికవేత్తగాను గతంలో భవిష్యవాణి అనే పేరుతో టీవీలో రెగ్యులర్గా వచ్చేవి, నోటెడ్ అలా GVLN Charyalu గారి గురించి. ఆ తర్వాత ఒకానొక సందర్భంలో 2017 అనుకుంటా పేపర్లో ప్రముఖంగా ఎక్కింది ఆయన ఫోటో, పోలీస్ స్టేషన్లో కూడా చేతులు కట్టుకుని ఉంచున్న ఫోటో.
నిజమా అండి? ఎందుకని?
అంటే తన దగ్గరికి వచ్చే భక్తులని ఆయన నీకు పూజల పేరుతో నీకు ఇంత ఇన్ని లక్షలు అవుతుంది ఇంత ఇవ్వమని, లేదా సెక్సువల్గా వాళ్ళని చేయటం, ఇవన్నీ కొన్ని ఎలిగేషన్స్ వచ్చినాయి అతని మీద.
లైంగిక వేధింపులు
లైంగిక వేధింపులు లాంటివి కూడా వచ్చినాయి. తన దగ్గర భక్తులు ఎవరైనా వస్తే వాళ్ళ మీద లైంగిక వేధింపులు లాంటివి ఆడవాళ్ళ మీద భక్తుల పేరుతో వస్తూ ఉంటారు కాబట్టి.
ఆడవాళ్ళ మీద ముఖ్యంగా.
అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఆ 2017లో ఆయన పత్రికలకు ఎక్కాడు ఆయన గతంలో. ఆ తర్వాత టీవీలో పెద్దగా కొంతకాలం పాటు కనిపించాల. మళ్ళీ తర్వాత ఇప్పుడు నేను లేటెస్ట్గా చూస్తున్నా. ఇప్పుడు ఎట్లా ఉందంటే అసలు ఆస్ట్రాలజర్లను నమ్మాలో నమ్మకూడదో తెలియట్లా, ఏ ఆస్ట్రాలజర్ నమ్మాలి, ఎవరు నమ్మకూడదని తెలియట్లా, ఏ అనలిస్ట్ నమ్మాలి ఏ అనలిస్ట్ నమ్మకూడదో తెలియట్లా.
అవును. ఓకే, ఇప్పుడు అనలిస్ట్లను నమ్మినా నమ్మకపోయినా పెద్ద ఫరక్ పడదు, కానీ ఆస్ట్రాలజీ అయితే నమ్మకంతోనే వెళ్తారు.
ఆస్ట్రాలజర్ శాస్త్రం పేరుతో చెప్పి అంటే ఇక్కడ ఏమవుతుంది, ఆస్ట్రాలజర్లు చేసేది కూడా ఇప్పుడు ఏదో నీకు సమస్య ఉందని వచ్చావు, మీ ఆయన పరంగానో ఏదో ప్రాబ్లం ఉందని వచ్చావు, వస్తే నీకు ఫీజు దగ్గర నీ దగ్గర తీసుకునే ఫీజు 1000 రూపాయలు ఉంటే ఈ పరిహారాల పేరుతో తీసుకున్న డబ్బులు 1,00,000 రూపాయలు ఉంటుంది. ఇట్లా డబ్బులు గుంజడం అనేది ఎక్కువైపోయింది. ఆస్ట్రాలజర్ల పేరుతో చాలామంది చేసే ప్రక్రియ ఇదే. ఇట్లా డబ్బులు రావడం ఒక ఎత్తు అయితే, నీకు పలానా పార్టీకి ఫేవర్గా నువ్వు చెప్తే నీకు ఇంకెంత ఇస్తాం అనే ఆఫర్లు కూడా వీళ్ళు బండి అయిపోతున్నట్టుగా మనకు తెలుస్తుంది. లేకపోతే శాస్త్రంలో చెప్పిన దానికిను భిన్నంగా వీళ్ళు ఆస్ట్రాలజీ చెప్తున్నారు. ఇప్పుడు GVLN Charyalu గారి పేరుతో వచ్చింది కాబట్టి సాధారణంగా ఆయన ఏం చెప్తున్నాడంటే ఇన్ని సీట్ల మెజార్టీతో వీళ్ళు గెలుస్తారని ఒకటి, ఇన్ని ఓట్ల మెజారిటీ 25,630 ఓట్ల మెజార్టీతో ఏ ఆస్ట్రాలజీనా చెప్తాడా? అలా చెప్పగలిగిన వ్యక్తి అదే నిజమైతే చెప్పాలంటే ఆయన దేవుడితో సమానం.
గతంలో ఆయనే తెలంగాణ ఎన్నికల ముందు కూడా, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు కేసీఆర్ గారు పలానా స్థానంలో ఇన్ని సీట్లతో గెలుస్తారని ఖచ్చితంగా చెప్పారు.
69 సీట్లతో చెప్పాడు.
నేనే ఆయన ఇంటర్వ్యూ చేయడం జరిగింది.
అవును, గెలవకపోతే నేను ఉద్యోగం మానేస్తాను, వృత్తి మానేస్తాను.
ఆయన నేను అడిగాను అనమాట. ఆయనతో మాట్లాడినప్పుడు నేను అడిగాను, ఏ నమ్మకంతో కేసీఆర్ గారు ఇన్ని ఓట్లతో గెలుస్తారు అని అంటే, ఆయన గ్రహ బలం, ఆయన స్థాన బలం దాన్ని బట్టి నేను అంచనా వేశాను, నేను అవన్నీ చూశానని ఆయన చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు అప్పుడు.
ఇప్పుడు నిజమైన అస్ట్రాలజర్లు అసలు రాజకీయపరమైన జ్యోతిష జాతకాలు చెప్పరు ఒకటి, ఎందుకంటే చెప్పకూడదు కూడా. కాకపోతే గత్యంతరం లేని పరిస్థితుల్లో మనం చెప్తున్నాం, చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే వాస్తవంగా జాతక చక్రం వేసుకుని ఒకరి జాతకం చూసినా చెప్పొచ్చు, ఈయన ముఖ్యమంత్రి అవుతాడో లేదో చెప్పొచ్చు. కానీ ఈయన ఇన్ని వేల మెజార్టీతో 25,630 ఓట్ల మెజార్టీతో గెలుస్తాడని ఎలా చెప్తారు అసలు?
అదే కదా, పరిస్థితులను బేరేజు వేసుకొనైనా కొద్దిగానే అంచనా వేసి కొంతమంది చెప్తారు. ఆయన చాలా గుడ్డిగా కేసీఆర్ గెలుస్తారు అన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం అసలు రాదే రాదని అన్నారు, బట్ రివర్స్ అయింది.
అదే రివర్స్ అయింది. అట్లాగే ఆయన అసలు ఎనలిస్టు ఆస్ట్రాలజర్ తెలియట్లేదు నాకు. ఎందుకంటే ఎనలిస్ట్ అయ్యి ఉండాలి, కొంచెం జర్నలిస్ట్ అన్న అయ్యి ఉండాలి గతంలో. మరి ఆ బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉందా అని కూడా అది లేదు. కొన్ని వీడియోలు చూస్తుంటేనేమో ఎనలిస్ట్గా చెప్తున్నాడు ఆయన, కొన్ని వీడియోలు చెప్తుంటేనేమో జాతకాల పరంగా చెప్తున్నాడు. అది జాతకమా ఎనలిస్ట్గా చెప్తున్నాడా, జ్యోతిష్గా చెప్తున్నాడా అనేది క్లారిటీ ఇవ్వాలి ఫస్ట్.
జర్నలిస్ట్.
ఆ క్లారిటీ లేదు ఆయన మాటల్లో, ఆ క్లారిటీ లేదు. ఇప్పుడు 25,630 ఓట్ల మెజార్టీతో పలానా కుప్పంలో బాబు గారు ఓడిపోతారు, పిఠాపురంలో Pawan Kalyan ఇంత మెజార్టీలో ఓడిపోతున్నాడు, మంగళగిరిలో లోకేష్ గారు ఇంత ఇంత తేడాతో ఓడిపోతున్నాడు. ఈ టైప్లో ఆయన ప్రిడిక్షన్స్ అనేది ఉంటున్నాయి. దానివల్ల ఏంటంటే ఆయనకి గతంలోనే బ్యాడ్ పేరుంది. మీరు ఆ వెబ్సైట్లో ఆ ఫోటోలు మీరు GVLN Charyalu 2017లో GVLN Charyalu సంబంధించిన కొడితే లేదా భవిష్యవాణి అనే పేరుతో ఈయన జరిపిన కార్యక్రమాలు ఇవన్నీ తిరిగేస్తే చాలా బయటకు వస్తాయి. కాబట్టి మరి ఆయన ఎందుకు ఇలా చెప్తున్నాడని మనకు తెలియదు. కానీ జనరల్గా చెప్పేది ఏంటంటే ఆయన ఎనలిస్ట్గా చెప్తున్నాడా లేకపోతే ఎనలిస్ట్గా చెప్పాలంటే కనీసం జర్నలిస్ట్ అన్న అయి ఉండాలి, లేదా సీనియర్ ఎనలిస్టులు చాలామంది జర్నలిజం చేయకపోయినా కానీ కొంతమంది ఉంటారు.
అవును.
ఈ మధ్యన ఎనలిస్ట్గా కనపడుతున్నాడు ఆయన.
అవును.
అంటే తన మనసులో భావాలు చెప్పడానికి ఎనలిస్ట్ అనే ఒక ముసుగు వేసుకుని కూడా చెప్పొచ్చుగా. ఇప్పుడు ఆస్ట్రాలజీని పక్కన పెడితే ఆస్ట్రాలజీ పరంగా చెప్పాల్సి వస్తే విమర్శలు వస్తున్నాయి కాబట్టి ఎనలిస్ట్గా చెప్దాం అనుకుని కూడా అయ్యి ఉండొచ్చు. ఇట్లా రకరకాల వ్యక్తులు చూస్తున్నాం మనం ఇవాళ.
పైగా స్క్రీన్ మీద గ్రాఫ్స్ గీసుకొని మరి ఈ నియోజకవర్గంలో ఇంత ఓట్ల మెజారిటీతో గెలుస్తారని ప్రతి ఒక్క అభ్యర్థి గురించి కూడా డీటెయిల్గా రాశారు. అది ఎలా పాసిబుల్ అని?
అది సాధ్యం కాదు. అదే చెప్పేది. ఇప్పుడు ఆస్ట్రాలజర్లోనూ ఎనలిస్టులు, ఇప్పుడు నేనున్నాను, నేను జర్నలిస్ట్గా పనిచేసి ఉన్నాను, ప్రముఖ దినపత్రికలో ఈనాడు లాంటి పత్రికలో పనిచేసి ఉన్నాను. నాకంటూ ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది. నేను ఆస్ట్రాలజీ పరంగా చూసుకుంటే 3 పుస్తకాలు రాశాను ఆస్ట్రాలజీ మీద, ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది. నేను ఆస్ట్రాలజీగా చెప్పొచ్చు, ఎనలిస్ట్గా చెప్పొచ్చు, అట్లా ఉంది. ఆయన పోనీ ఆస్ట్రాలజీ మీద ఏమైనా బుక్స్ ఏమైనా రాశాడా? పోనీ ఎంఏ ఆస్ట్రాలజీ లాంటి కోర్సు ఏమైనా చేశాడా?
అదేమైనా ఉందా? ఇట్లాంటిది ఏం లేదు. సపోజ్ పోనీ చెప్పే ప్రిడిక్షన్ అన్నా కానీ లాజికల్గాను గ్రహాల బలంగాను చెప్తున్నాడా? అది లేదు. పోనీ నీకు ద్వితీయాధిపతి ఎలా ఉన్నాడు, రాజ్యాధిపతి ఎలా ఉన్నాడు, ఆ టైప్లో జ్యోతిష పరిభాషలో ఆయన ప్రిడిక్షన్స్ చెప్పినా మనం యాక్సెప్ట్ చేయొచ్చు.
అవును.
జ్యోతిష పరిభాషలో చెప్పట్లా, జ్యోతిషం లాగానే చెప్తున్నాడు.
అవును.
ఎనలిస్ట్ పరిభాషలో చెప్పట్లా, ఎనలిస్ట్గానే చెప్తున్నాడు.
అవును. అవును. కన్ఫ్యూజ్ అవుతున్నారు జనాలు, ఫస్ట్ కన్ఫ్యూజ్ అవుతున్నారు.
ఇట్లా గందరగోళ పరుస్తున్నాడు, జనాలు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈయన అసలు ఆస్ట్రాలజరా లేకపోతే అనలిస్టా అని అర్థం కావట్లే ఫస్ట్. పైగా ఏంటంటే పని కట్టుకుని కావాలనే ఒక టీడీపీ వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ అనలిస్ట్గా వీడియోలు రిలీజ్ చేస్తున్నట్టుగా ఉంది తప్పితే, ఆయన సొంత అభిప్రాయాలు చెప్తున్నట్టుగా ఉంది తప్పితే వాస్తవం మాట్లాడుతున్నట్టుగా అనిపించట్లే.
అవును. ఇది జనాలకు తప్పుదోవ పట్టించినట్టే కదా.
ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు venu swamy అలాగే చేస్తున్నాడు, GVLN Charyalu అలాగే చేస్తున్నాడు. ఇట్లా కొంతమంది ఆస్ట్రాలజర్లు అలా చేస్తున్నారు, కొంతమంది ఆస్ట్రాలజర్లు ఇలా చేయటం వల్ల శాస్త్రం మీద నమ్మకం పోతుంది వీళ్ళ వల్ల.
ఎగ్జాక్ట్లీ.
అది
రైట్ సార్. సో నిజమేనండి. సో venu swamy గారిని చూసుకున్నా కానీ, GVLN Charyalu గారిని చూసుకున్నా కానీ, గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ గారు వస్తారని ఇద్దరు చాలా ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా చెప్పారు. ఒకవేళ వాళ్ళు ఓడిపోతే మేము మా వృత్తినే మానేస్తామని కూడా ఇద్దరు శపథాలు చేసుకున్నారు. బట్ తీరా రిజల్ట్ చూసిన తర్వాత కేసీఆర్ గారు ఓడిపోయారు, కాంగ్రెస్ గెలిచింది. అయినా కూడా వృత్తిని మానడం పక్కన పెట్టి ఇప్పుడు రివర్స్లో మళ్ళీ ఏపీ ఎలక్షన్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు, టీడీపీ ఖచ్చితంగా ఓడిపోతుంది అన్నట్టు కూడా అనలైజ్ చేసి మరి చెప్పడాన్ని చూస్తుంటే ఇవంతా కూడా ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి తప్ప నిజంగా వాళ్ళ ఆస్ట్రాలజర్గా వాళ్ళు వాస్తవాలు చెప్తున్నట్టయితే అర్థమవుతుంది మనకు. చెప్పట్లేదు అన్నట్టు మనకు అర్థమవుతుంది. ఇంతకు మీరేమనుకుంటున్నారో కామెంట్స్ చేయండి. Thank you sir.
thank you.